మనము తీసుకొచ్చి కలుపుకొని పక్కన ఉంచుకుందామండి. ఇప్పుడు ఇప్పుడు మనం ఒక బాండీ తీసుకొని ఆయిల్ పోసుకుందామండి. కూరకు సరిపడా ఆయిల్ పోసుకుందాము. దాంట్లో ఒక ముందు ఒక స్పూన్ పచ్చిపప్పు వేసుకుందాము. కొంచెం జీలకర్ర, తాలింపు గింజలు ఒకసారి గోల్డ్ షేడ్ వచ్చేదాకా వేయించుకుందామండి. అవి వేగిన తర్వాత కొంచెంసేపు వేయించుకొని అందులో ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు. ఇప్పుడు మనం తరుక్కున్న capsicum ముక్కలు వేసేసుకుందామండి. మొత్తం కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిదిప్పుకొని మూత పెట్టి మగ్గబెట్టుకుందామండి. మొత్తం కూడా కలిదిప్పుకుందాం. ఇప్పుడు మూత పెట్టి మగ్గబెట్టుకుందామండి. మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న ప్యూరీ ఉంది కదండి, కలుపుకున్న ప్యూరీ, ఆ ప్యూరీ కలిపేసుకుందాము.